నిన్న జల వివాదాలు, నేడు జిల్లాల వివాదాలు. తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు ఏ టాపిక్ మొదలైనా అది వివాదంగానే మారుతోంది. మాట ఎత్తితే చాలు భావోద్వేగాలు రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతోంది. తెలంగాణలో జలాల నుంచి జిల్లాల వరకు ప్రతి అంశం ఇప్పుడు రాజకీయ రంగు పులుముకుంటోంది. ఇవి తాత్కాలిక రచ్చలేనా లేదా దీర్ఘకాల ప్రభావం చూపే అంశాలా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సమస్యల పరిష్కారమని కాంగ్రెస్ అంటుంటే ప్రజా సెంటిమెంట్పై దాడిని బీఆర్ఎస్ అంటోంది. దీంతో ప్రజా సమస్యలకు పరిష్కారాలు కావాలా లేదా రాజకీయ లాభాలే లక్ష్యమా అని ప్రశ్నిస్తోంది కాంగ్రెస్. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య రోజురోజుకు మాటల యుద్ధం ముదురుతోంది. సీఎం రేవంత్ నోరెత్తితే చాలు విమర్శలతో విరుచుకుపడుతోంది. తెలంగాణ నీటి హక్కుల పరిరక్షణ విషయంలో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం ఓ రేంజ్లో జరిగింది. నీళ్ల విషయంలో తమ ప్రభుత్వ వివాదాలు కోరుకోవట్లేదని స్పష్టంగా చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. పంచాయతీలు కావాలా, నీళ్లు కావాలా అంటే తెలంగాణకు నీళ్లే కావాలని తేల్చేశారు. కోర్టుల్లో కేసుల కన్నా రాష్ట్రాల మధ్య సంభాషణలే మేలని, సామరస్యంగా సమస్య పరిష్కరించుకుందామని ఏపీ సీఎం చంద్రబాబుకు బహిరంగంగానే విజ్ఞప్తి చేశారు. కృష్ణానదిపై ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులకు అనుమతులు అడ్డుకోవద్దని, అలా చేస్తే కేంద్ర నిధులు ఆగిపోతాయని, రాష్ట్రంపై ఆర్థిక భారం పెరుగుతుందని చెప్పారు. తమకు వివాదాలు కాదు, పరిష్కారాలే తమ ప్రభుత్వ విధానమని రేవంత్ స్పష్టం చేశారు. అయితే ఇదే అంశం ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా వేరే కోణంలో తీసుకుంది. పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుపై సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వం వేసిన రిట్ పిటిషన్ విచారించేందుకు న్యాయస్థానం తిరస్కరించింది. ఈ విచారణకు తర్వాత పిటిషన్కు అర్హత లేదని పేర్కొంది. ఇక ఆర్టికల్ నూట ముప్పై ఒకటి కింద సివిల్ షూట్ ఫైల్ చేయాలని సూచించింది. దీంతో ఇప్పుడు ఇదే బీఆర్ఎస్కు పెద్ద ఆయుధమైంది. జల వివాదం సెంటిమెంట్గా మార్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఏపీకి లొంగిపోయింది అనే ముద్ర వేయాలని చూస్తోంది. ఇది ప్రభుత్వ అసమర్థతే అని, తెలంగాణ నీటి హక్కులకు ఇది చారిత్రక ద్రోహమని హరీష్ రావు తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. హరీష్ రావు ఆరోపణలకు సమాధానంగా జలవనరుల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా న్యాయపరమైన వివరణిచ్చేందుకు ప్రయత్నించారు. ఇక నేల వివాద వేడి ఇంకా తగ్గలేదు. ఇప్పుడు తాజాగా తెలంగాణలో మరో అంశం మంట రాజేస్తోంది. అదే జిల్లాల పునర్విభజన. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అశాస్త్రీయంగా జిల్లాలు ఏర్పాటు చేసిందని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తోంది. దీనిపై రిటైర్డ్ హైకోర్టు లేదా సుప్రీంకోర్టు న్యాయమూర్తితో కమిటీ వేస్తామని సీఎం స్వయంగా ప్రకటించడంతో రాజకీయ తుఫానే మొదలైంది. జిల్లాల సంఖ్య పెంచాలా లేదా తగ్గించాలా అన్నది కాదు, పరిపాలనా సౌలభ్యమే తమ లక్ష్యమని సీఎం రేవంత్ స్పష్టం చేస్తున్నారు.
ఒక జిల్లాలో ఒకే ఒక అసెంబ్లీ నియోజకవర్గం ఉండగా మరో జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉండటం అశాస్త్రీయమని ఉదాహరణలు చెబుతున్నారు. వరంగల్, హనుమకొండ వంటి చోట్ల మళ్లీ ఏకీకరణ డిమాండ్లు వస్తున్నాయని, ప్రజల అభిప్రాయాలే తుది నిర్ణయానికి ఆధారమవుతాయని తెలిపారు. పారదర్శకంగా రాజకీయ జోక్యం లేకుండా ప్రక్రియ ఉంటుందని భరోసా ఇస్తున్నారు. అయితే బీఆర్ఎస్ మాత్రం ఇదంతా కేసీఆర్ ఆనవాళ్లు చెరిపేసేందుకే రేవంత్ చేస్తున్న ప్రయత్నమని ఆరోపిస్తోంది. జిల్లాలు తగ్గించినా రద్దు చేసినా రాష్ట్రంలో అగ్గి రాజేస్తామంటూ కేటీఆర్ ఘాటు వ్యాఖ్యలే చేశారు. సిద్దిపేట, సిరిసిల్ల, గద్వాల, ములుగు వంటి జిల్లాల ప్రజలు ఉద్యమాల ఫలితమని, వాటిని తాకితే సెంటిమెంట్ రాజుకుంటుందని బీఆర్ఎస్ వాదిస్తోంది. జిల్లాల పునర్విభజన పేరుతో ప్రభుత్వ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లిస్తున్నారని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. మరోవైపు హుస్నాబాద్, బెజ్జంకి, హుజూరాబాద్, నల్గొండ ఉమ్మడి జిల్లాల్లో పాత జిల్లా కేంద్రాల్లో కలపాలని లేదా కొత్త జిల్లాలు కావాలని ప్రజలు రోడ్డెక్కుతున్నారు. ఒకే నియోజకవర్గం రెండు మూడు జిల్లాలు ఉండడంతో పాలన ఇబ్బందిగా మారిందనే వాదన వినిపిస్తోంది. మొత్తంగా వివాదాల నుంచి పరిష్కారాల వైపు రాజకీయం మళ్లుతుందా లేదా ప్రతి అంశం కూడా భావోద్వేగాల రాజకీయంగా మారిపోతుందా? నీళ్లపై కోర్టులు, జిల్లాలపై కమిటీలు, రెండింటిపైన రాజకీయ ఆరోపణలే మిగులుతాయనేది వేచి చూడాలి.